బ్రిస్బేన్ వేదికగా గబ్బాలో జరుగుతున్న మూడో టెస్టు తొలి రోజు ఆట వర్షం కారణంగా జరగలేదు. మ్యాచ్ మొదటి రోజు కేవలం పదమూడు పాయింట్ రెండు ఓవర్ల ఆట మాత్రమే సాధ్యమైంది. తొలి సెషన్లో మాత్రమే మ్యాచ్లు జరగగా రెండు మూడు సెషన్స్ పూర్తిగా వర్షం కారణంగా తుడిచిపెట్టుకుని పోయాయి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ MatthewHayden కుమార్తె టీమిండియా వికెట్ కీపర్ రిషబ్ పంత్పై ప్రశంసలు కురిపించింది. పంత్ అంటే తనకు గౌరవం ఉందని, అతని జీవితం స్ఫూర్తిదాయకమని ప్రశంసించింది. హైడెన్ కుమార్తె మాట్లాడుతూ, పంత్ పునరాగమనం సంచలనం. ఇటీవలే అతను ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలవడం చూసాం. అతను ప్రమాదం నుంచి కోలుకొని టీమిండియాలోకి కంబ్యాక్ ఇవ్వడం అద్భుతం. నేను ఆస్ట్రేలియన్ని, కానీ నేను అతన్ని చూసి గర్వపడుతున్నాను. అతనికి నేను పెద్ద అభిమానిని. పంత్ దృఢ సంకల్పం నమ్మశక్యం కాని రీతిలో ఉంది అని ఆమె పంత్పై పొగడ్తలు కురిపించింది. కారు ప్రమాదంలో రోడ్డు ప్రమాదానికి గురైన పంత్ తన పునరాగమనాన్ని ఘనంగా చాటుకున్నాడు. దాదాపు రెండేళ్ల తర్వాత టెస్ట్ క్రికెట్లో అడుగుపెట్టిన యువ క్రికెటర్ కీపర్ రీ ఎంట్రీలో తన తొలి టెస్ట్ మ్యాచ్లో సెంచరీతో సత్తా చాటాడు. చెన్నై వేదికగా జరిగిన తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో నూట ఇరవై నాలుగు బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆడుతూ బిజీగా ఉన్నాడు. ఐపీఎల్ చరిత్రలో రిషబ్ పంత్కు కనీ విని ఎరుగని ధర లభించింది. వేలానికి ముందు ఖచ్చితంగా భారీ ధర పలుకుతాడని ఆశించిన అతనిపై కోట్ల వర్షం కురిపించింది. ఇటీవలే రెండు వేల ఇరవై నాలుగు మెగా వేలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయలకు రిషబ్ పంత్ను లక్నో సూపర్ జైంట్స్ దక్కించుకుంది. ఐపీఎల్ చరిత్రలోనే ఇది అత్యధిక ధర కావడం విశేషం. అయితే RishabhPant దృఢ సంకల్పం ఎంత గొప్పది అని అంటే, తనకు జరిగిన కారు ప్రమాదంలో ఇంకా ఎవరైనా ఉండుంటే ఆయన ఆయన కెరీర్ని పూర్తిగా పక్కన పెట్టేవాల్సి ఉంటుంది. కానీ పంత్ మాత్రం కేవలం మూడు సంవత్సరాల్లోనే తన సంకల్పంతో, తన నమ్మకంతో తనను తాను మలుచుకొని ఆ యాక్సిడెంట్ నుంచి బయటకు వచ్చి సైకలాజికల్గా, ఫిజికల్గా తనను తాను తయారు చేసుకొని మళ్ళీ భారతదేశానికి, భారత క్రికెట్ జట్టుకి పునరాగమనం చేసి ఆడిన మొదటి మ్యాచ్లోనే సెంచరీ చేసి తనను తాను ఏంటో నిరూపించుకున్నాడు. ఇంతటి చక్కనైనటువంటి దృఢ సంకల్పం ఉన్న పంత్పై పొగడ్తలు కురిపించడం అనేది సర్వసాధారణం. పంత్పై మీకున్న ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.